Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే కేంద్రం నుంచి మనకు అనేది కొత్త అప్డేట్ అనేది రావటం అనేది జరిగింది. అదేంటంటే మీరు ఎలాంటి డ్రైవింగ్ టెస్ట్కి వెళ్లకుండానే మీ ఇంట్లో నుంచి అనేది డ్రైవింగ్ లైసెన్స్ అనేది పొందవచ్చు అనమాట. అది ఏ విధంగా పొందాలో, దానికి సంబంధించిన డ్రైవింగ్ టెస్టులు ఎక్కడ ఉంటాయో, మరియు మనం దానికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డ్రైవింగ్ లైసెన్స్ మనకు ఏ విధంగా వస్తుంది ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళకుండా అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో చెప్తాను అనమాట. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందనమాట. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఇంతకుముందు మనకు ఏం చేస్తారంటే, మనం డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే ఫస్ట్ అనేది మీకు డ్రైవింగ్ రావాలి. డ్రైవింగ్ వచ్చిన తర్వాత మీరు మీ దగ్గరలో ఉన్న, అంటే మీరు ఆన్లైన్లో డైరెక్ట్ స్లాట్ అనేది ఎల్ఎల్ఆర్కి బుక్ చేసుకోవాలన్నమాట. ఎల్ఎల్ఆర్ లైసెన్స్ తీసుకున్న తర్వాత, ఎల్ఎల్ఆర్ తీసుకొని ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక నెల తర్వాత అనేది మీకు డ్రైవింగ్ టెస్ట్కి అనేది రావడం అనేది, అంటే డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళి అక్కడ డ్రైవింగ్ ఆర్టీఓ ఆఫీస్ ముంగట అనేది మీరు డ్రైవింగ్ టెస్ట్ చేసుకొని తర్వాత అనేది మీకు లైసెన్స్ అనేది రావటం అనేది జరుగుతుంది ఇంతకుముందు ప్రాసెస్. కానీ ఇప్పుడు జూన్ ఒకటో తారీఖు నుంచి మనకు ఆల్రెడీ కేంద్రంలో స్టార్ట్ అనేది కావటం అనేది జరిగింది కొత్తగా. అదేంటంటే కొన్ని ప్రైవేటు ఆర్గనైజేషన్లు కూడా, అంటే ప్రైవేటు డ్రైవింగ్ స్కూళ్ళకు కూడా మనకు లైసెన్స్లు ఇవ్వడానికి అనేది కేంద్రం అనుమతించిందనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ప్రైవేటు డ్రైవింగ్ స్కూళ్ళు ఉంటాయి కదా, దాంట్లో కూడా మీరు డ్రైవింగ్ నేర్చుకొని మీరు డ్రైవింగ్ టెస్ట్ ఆర్టీ ఆఫీస్కు వెళ్ళకుండానే డైరెక్ట్గా మీరు లైసెన్స్ అనేది పొందవచ్చు అనమాట. అది ఏ విధంగానో ఇప్పుడు మనం చూ చూసుకుందాం. మీకు ఇప్పుడు లైసెన్స్ కావాలనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్ అనేది వెళ్ళాలన్నమాట. ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అనేది మీకు డ్రైవింగ్ రాకపోతే డ్రైవింగ్ నేర్పిస్తారనమాట. డ్రైవింగ్ నేర్పించిన తర్వాత మీకు అనేది వాళ్ళు ఒక ప్రైవేటు అంటే గవర్నమెంట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ను తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న, అంటే మీకు సంబంధించిన ఆర్టీఓ ఆఫీసులు ఇవ్వడం ద్వారా అనేది మీకు అనేది ఆల్రెడీ టెస్ట్ అనేది అయిపోతుంది. డ్రైవింగ్ వచ్చిందని కూడా ఆ డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు, అంటే డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికేట్ ఆన్లైన్లో బేస్ చేసుకొని మీకు డైరెక్ట్గా అనేది డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఆర్టీఓ వాళ్ళు అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఈ డ్రైవింగ్ స్కూల్ అనేటివి ఎవరికంటే వారికి అనేది మనకు ఇవ్వలేదన్నమాట. వాళ్ళు కొన్ని షరతులు అనేది విధించారనమాట. ఆ షరతులకు అనుగుణంగా ఉన్న వారికి మాత్రమే ఈ డ్రైవింగ్ స్కూల్ అనేది మనకు అనుమతించటం అనేది జరిగింది. దాంట్లో ఒకవేళ మీరు ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్ అంటే ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్ పెట్టి ఒకవేళ మీరే డ్రైవింగ్ లైసెన్స్లు ఏ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో వారికి ఫస్ట్గా షరతు కావాల్సింది ఏదంటే, మీరు ఒకవేళ టూ వీలర్స్ అంటే బండి యొక్క లైసెన్స్ మీరు ఇద్దామనుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి షరతు ఏంటంటే కనీసం మీకు ఒక ఎకరం స్థలం అని ఉండాలన్నమాట. ఒక ఎకరం స్థలం ఉండి ఉంటే మీకు అనేది వస్తుంది. అదేవిధంగా దాంతోపాటు మీకు డ్రైవింగ్ స్కూల్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకు మినిమం అనేది డిప్లొమా ఇన్ మెకానికల్ లేదా ఆటోమొబైల్స్లో అనేది మీరు డిప్లొమా హోల్డర్ అయి ఉండాలన్నమాట.
దాంతోపాటు మీకు ఐదు సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. అలా ఉన్న వారికి మాత్రమే ఈ డ్రైవింగ్స్ అనేది లైసెన్స్ ఇవ్వడానికి స్కూల్ పెట్టే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా వీరికి అనేది సిస్టమ్ ద్వారా కానీ, బయోమెట్రిక్ ద్వారా కానీ, IT పైన కానీ, ఇన్ఫర్మేషన్ దానిపైన అనేది సబ్జెక్ట్ అనేది ఉండాలన్నమాట. అంటే అనుభవం అనేది కలిగి ఉండాలన్నమాట. దాంతోపాటు మీరు ఒకవేళ మీరు ఫోర్ వీలర్ లైసెన్స్ పెట్టాలనుకున్నారు అనుకోండి కార్ది, దానికి సంబంధించి మూడు ఎకరాల భూమి అనేది మీరు ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటే మాత్రం అనేది మీకు డ్రైవింగ్ స్కూల్కు వస్తుంది. ఇలా ఉన్న డ్రైవింగ్ స్కూళ్ళకు మాత్రమే డ్రైవింగ్ టెస్ట్ చేసుకొని మీరు డ్రైవింగ్ డ్రైవింగ్ చేసుకొని సర్టిఫికేట్ పొంది మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకోవచ్చు అనమాట. ఈ షరతులు అనేది వర్తిస్తాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఆరు మాత్రమే అనేది రిజిస్టర్ అయినాయి. ఇంకా చాలా వరకు చాలా రిజిస్టర్ అవుతాయి. నేను ఎవరైనా కామెంట్ చేస్తే దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అవి ఎక్కడ ఉన్నాయి, మనం ఏ విధంగా వెళ్ళాలని పూర్తిగా అనేది వీడియో చూసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.